ప్రతి తల్లి కోరిక ఏంటంటే నాలాగనే ఆకుకూరలు చేసేసి పిల్లల చేత తినిపించాలనుకుంటుంటారు కానీ వాళ్ళేమో తినరు. కానీ ఈ పద్ధతిలో మీరు మెంతి కూరతోటి మేతి రైస్ ఈ కాంబినేషన్‌లో ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి. మమ్మీ నాకు ఇది చెయ్యి అని. హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను మరో లంచ్ బాక్స్ రెసిపీతోని మీ ముందుకు వచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. Simple process. ఈ రైస్‌కి మనం ముందుగా ఒక కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ కారం కోసం చిన్న మిక్సీ జార్‌లో మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి అలాగే పిల్లల కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే 10 నుంచి 12 తొక్క తీసుకున్న వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి తగినట్టు ఉప్పు తీసేసుకొని ఏమి నీళ్లు వేయకుండా ఇలా మెత్తగా అయ్యేలాగా చేసుకోవాలండి. ఈ కారంని రెడీ చేసుకోవాలి. ఇది మేతి రైస్ కదండి. నేను ఇక్కడ పెద్ద మెంతం కూర తీసుకున్నాను. ఆకులు మాత్రమే తీసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీల ఆయిల్ వేసానండి. పల్లీల ఆయిల్ వేడెక్కాక కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే ఉల్లిపాయలు తీసుకున్నానండి. సన్నగా తరిగేసి ఈ కాగిన నూనెలో వేసేసి వీటిని ఫ్రై చేసేస్తున్నాను. ఇవి ఇలా ఫ్రై అయ్యాక వీటిలో చిటికెడు పసుపు వేసేసి దీన్ని కలిపేసి ఈ ఆనియన్లోకి ఈ ఆనియన్స్ అనేటివి ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం ఉంది కదండి, ఆ పచ్చిమిర్చి కారం వేసేసి పచ్చి వాసన పోయేలాగా మనము సిమ్లోనే ఉంచేసి ఈ కారాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రైస్కి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కారం అనేది బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, వేసిన నూనె అంతా పైకి తేలేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసేసుకున్నాక ముందుగా ఒలిచి పెట్టుకున్నాం కదా మెంతి కూరని శుభ్రంగా కడిగేసి ఆకులు మాత్రమే తీసుకోవాలండి ఈ రైస్కి. ఈ మెంతి కూరని తీసుకొని ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసి సిమ్లోనే ఉంచేసి మనము మెంతి కూరని కూడా ఫ్రై చేసుకోవాలండి. హై పెట్టి వేయించామంటే మేతి ఆకు చేదు వస్తుంది కదండి, ఆ చేదు ఇంకా ఎక్కువైపోతుంది. అందుకు సిమ్లోనే ఉంచేసి మనం ఈ మెంతి కూరని ఫ్రై చేసుకోవాలండి. మెంతి కూరలో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయండి. అలాగే healthy fats, carbohydrates, iron, calcium, sodium, potassium, magnesium, zinc, vitamin A, vitamin B, vitamin C, vitamin D అంటూ ఎన్నో పోషకాలు ఉంటాయండి. మనం వెయిట్ లాస్ అవ్వటానికి కూడా ఇవి ఎంతో హెల్ప్ చేస్తాయి. అలాగే మనకి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా చేస్తాయండి.
చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టు మనం వేసిన నూనె అంతా పైకి తేలేంత వరకు మనం సిమ్‌లోనే ఉంచి మెంతి కూరని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్‌ని వేసుకోవాలండి. ఈ రైస్‌లోకి చివరగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది కూడా వేసేసి చివరగా మొత్తం అన్నంలో మొత్తం అంత ఆకుకూర అంతా మిక్స్ అయ్యేలాగా మనం నెమ్మదిగా ఈ రైస్‌ని కలుపుకోవాలండి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటే మనకు అన్నం విరిగిపోకుండా ఉంటుంది. సో, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక మనము ఈ కడాయిని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి చల్లగా అయిన అన్నం బాగా వేడెక్కి పొగలు వచ్చేంత వరకు మళ్ళీ హై ఫ్లేమ్‌లో పెట్టి మనము మగ్గించుకున్నామంటే పచ్చిమిర్చి కాంబినేషన్‌లో మేతి రైస్ రెడీ అయిపోతుందండి. ఉప్పు చెక్ చేసుకోండి. తర్వాత లంచ్ బాక్స్‌లో పెట్టేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో, రుచులతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Usha. Please like and share. Bye.